హాయ్ అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చేకోడీలను బియ్యం పిండితో ఇంట్లోనే మనం ఈజీగా సేమ్ బయట షాప్లో దొరికే విధంగా అదే టేస్ట్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని రెండు కప్పుల వాటర్ తీసుకోండి. ఇప్పుడు దాంట్లోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ వాము, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పిండిని తీసుకోండి. రెండు కప్పుల వాటర్కి రెండు కప్పుల పిండి సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్లో పిండినంతా ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా చేతిని నార్మల్ వాటర్తో తడి చేసుకుంటూ ఇలా పిండిని బాగా కలిపేసుకోండి. ఇలా వేడిపైనే పిండినంతా కలిపేసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని పెట్టుకోండి. దీంట్లోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఒక పీట పైన కానీ లేదా ఒక ప్లేట్ పైన ఈ విధంగా చెకోడీలను తయారు చేసుకోండి. ఇలా రెండు వైపులా ఈ విధంగా సీల్ చేసేసుకోండి. ఇలా అన్నిటినీ తయారు చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా చెకోడీలను వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ చెకోడీలను ఫ్రై చేసుకోండి. కొద్దిగా లావుగా ఉంటాయి కాబట్టి పది నుంచి పన్నెండు నిమిషాల వరకు టైం పడుతుంది. ఇలా నూనెలో బుడగలు తగ్గాయంటే చెకోడీలు వేగినట్టే అండి. ఇలా క్రిస్పీగా వేయించుకొని నూనెలోంచి తీసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మనం బయట షాప్లో దొరికే విధంగానే అంటే చెకోడీలు ఈ విధంగా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.